బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా హైదరాబాద్ ఎల్బీ నగర్ ప్రాంతానికి చెందిన చింతకింది స్వామి కుమార్ గౌడ్ నియమితులయ్యారు. అతన్ని నియమిస్తూ
బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర స్థాయి సమావేశంలో బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ స్వామి గౌడ్కు నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. తనను నియమించిన బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్కు సహకరించిన రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పాలకూరి కిరణ్ గౌడ్కు, కేంద్ర కమిటీ అధ్యక్షులు తాటికొండ విక్రమ్ గౌడ్కు, రాష్ట్ర అధ్యక్షులు గొడుగు మహేష్ యాదవ్కు కృతజ్ఞతలు తెలిపారు.
రోజు ఇందిరా పార్క్ వద్ద జరిగిన బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర స్థాయి సమావేశాలలో నన్ను బీసీ విద్యార్థి సంఘం ఉపాధ్యక్షులుగా నియమించిన బీసీల రథసారథి జాజుల సీనన్న గారు గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా దీనికి సహకరించిన కేంద్ర కమిటీ అధ్యక్షులు తాటికొండ విక్రమ్ గౌడ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు గొడుగు మహేష్ యాదవ్ గారికి, BC state organising secretary Palakuru Kiran Goud గారికి, కుల్కచర్ల సీనన్నకు, అదేవిధంగా కనకాల శ్యామ్ కుర్మ గారికి, జాజుల లింగం గారికి, ఈడిగి శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా బీసీల రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా పనిచేస్తూ జాజుల సీనన్న అడుగుజాడల్లో ముందుకు సాగుతానని తెలియజేస్తున్నాను.